నా పర్సనల్ ఫిలాసఫీ ఏంటంటే బాక్సింగ్ రింగ్లోకి ఎంటర్ అయితే గట్టిగా కొద్దాలి అంతేగాని పీకుతా చెంపగిల్లుతా అనే కైండ్ ఆఫ్ యాటిట్యూడ్ ఉండకూడదు అంటే ఇప్పుడు నేను ఇది యాత్ర టూ గురించి మాట్లాడలేదా జస్ట్ మేకింగ్ ఏ జనరల్ అబ్జర్వేషన్ సో నేను నా ఇది ఇది దాంట్లో వ్యూహం కానీ శపథం కానీ దాంట్లో ఐ జస్ట్ వాంటెడ్ టు నిజాన్ని బట్టలిప్పేసి నీకెడ్గా చూపించటం అనేది నా బేసిక్ ఇంటెన్షన్ అండ్ ఆబ్జెక్ట్ ఓకే సో ఇప్పుడు నన్ను క్వశ్చన్ అడిగారు ఈ సినిమా పొలిటికల్ సినిమా కదా ఓకే ఇప్పుడు టీడీపీ వాళ్ళు జనసేన వాళ్ళు చూస్తారా అంటే నేను దానికి ఆన్సర్ ఏమి ఇచ్చానంటే చాలా ఏళ్ల క్రితం లంబా థియేటర్ అని ఉండేది సికింద్రాబాద్లో దాంట్లో సెక్సింగ్లోని సినిమాలు వచ్చాయి కానీ జనాలు వెళ్ళటానికి నేను అందరికీ సక్సెస్ ఇష్టమే కానీ నేను వెళ్తే నాకు తెలిసిన వాడు ఎవరన్నా చూస్తే నేను ఇలాంటి సినిమా చూడటానికి వచ్చానని వాడికి తెలిసిపోతుందేమో వీడికి తెలిసిపోతుందని భయంతో వెళ్ళి కదా కానీ లంబ లంబా థియేటర్ ఒక గొప్ప ప్రజాసేవ ఏం చేసిందంటే ఏ సినిమాలో ఉన్నాయి అనేది మన జనాలకి తెలియటానికి ఒక ఇన్ఫర్మేషన్ లాగా తయారయ్యి వాళ్ళు వేరే వేరే ఆటలు అక్కడక్కడ చూసుకునేవారు సో సిమిలర్గా నేను రోజు రేపు పొద్దున్న పాన్ చూసినట్టు టీడీపీ వాళ్ళు జనసేన వాళ్ళు వ్యూహ అనేది వ్యూహం అనే సినిమాని ఎవరికి తెలియకుండా వాళ్ళ బాత్రూమ్లో చూసుకుంటారు అనేది నా ఉద్దేశం కానీ మీరు అంటే న్యూట్రల్గా ఎవరి పార్టీ కామెంట్స్ వాళ్ళు కాకుండా మీకు అవసరం లేదు ఎందుకంటే మీరు పబ్లిక్గా అందరితో లివింగ్ రూమ్లో చూడొచ్చు టీడీపీ జనసేన వాళ్ళు బాత్రూమ్లో చూసుకుంటారు ఇది ఇన్ఫర్మేషన్ సో వ్యూహం అనేది ఫిబ్రవరి ట్వంటీ థర్డ్ లో వస్తుంది అండ్ శపథం మార్చ్ ఫస్ట్లో లో వస్తుంది మీకు ఇష్టం ఉంటే చూడండి లేకపోతే మానేయండి